Great fan of Prabhas. So yeah, come.
కాదు, ఇప్పుడు లండన్లో ఈ వైపు ఉండేదా? ఇంత
No, అస్సలు ఉండేది కాదు. But I used to definitely see first day first show of movies of Prabhas in London as well. But yeah, అరవకూడదు and papers వేయకూడదు, there is lot of restrictions. So yeah, ఈ యుఫోరియా చూడడం.
ఎందుకు
10 ఇయర్స్ బ్యాక్ ఎక్స్పీరియన్స్కి ఇప్పుడు ఎక్స్పీరియన్స్కి ఏంటి తేడా?
10 ఇయర్స్ వేసుకున్న డ్రెస్ ఈరోజు వేసుకొని వచ్చాను.
అప్పుడు 10 years back dress
Yeah, at that time I was in Delhi అనమాట. I wore the same dress for Baahubali 1 and మళ్ళీ అదే డ్రెస్ వేసుకొని వచ్చాను. ఓన్లీ ఈ యుఫోరియా చూడడానికి మాత్రమే I was in India.
Nostalgia feel అవుతున్నారా?
చాలా చాలా.
ఏ పోర్షన్ ఎక్కువ ఎంజాయ్ చేశారు? బాగా థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయిన portion.
Every time Prabhas have come, every time Prabhas have come.
Amarendra Baahubali, Mahendra Baahubali ఎవరు బాగా ఇష్టం? ఏ క్యారెక్టర్ బాగా ఇష్టం?
ఇప్పుడు రెండు కళ్ళల్లో ఒక్కలే ఎలా చెప్తామండి? No, it's
one
nice nice.
all Prabhas.
వర్డ్లో చెప్పండి, ప్రభాస్ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం? ప్రభాస్ అంటే మీకు ఎందుకు అంత ఇష్టం? ఒక వర్డ్లో చెప్పండి.
Okay, so first Prabhas అంటే ఫస్ట్ నేను ఈశ్వర్ సినిమాలో ఇంట్రడక్షన్ సీన్కే పడిపోయానండి. So then he was not as crazy as Baahubali or he was not as body building as Chatrapathi. So it was purely his heart, and I think now he has gain lot of fans because of his heart. So
Prabhas further line up.
Prabhas కి మూడు ఫోన్స్, మూడు లైనప్ ఉన్నాయండి, మూడు సినిమాలు, స్పిరిట్, ఫౌజీ, Raja Saab.
అవును, ఏ సినిమా అయినా పర్వాలేదు.
ఏ సినిమా కోసం ఎదురుగా వెయిట్ చేస్తున్నారు?
అసలు ఏంటి కన్నప్ప 10 మినిట్స్ ఉంటాడా చూడడానికి వెళ్ళానండి. First day first show, anything Prabhas 5 minutes వస్తే చాలు స్క్రీన్ మీద, that's all. I'm die hard, die hard fan of Prabhas.
One final question, India's biggest super star Prabhas అని స్పిరిట్ గ్లిమ్స్ లో వేశారు కదా, India's biggest super star Shahrukh Khan అని కూడా అంటున్నారు.
Thank you.
According to you, who is the India's biggest super star?
That's a controversial question. Big super star అవన్నీ పక్కన పెడితే he has been taken Indian cinema into a different level కదా. At least for that we have to respect him.
Yeah, extraordinary reply, thank you.
Thank you.
So ఇది ఇప్పుడు చూసేసరికి బాగుంది, బాగుంది.
కొత్త సీన్స్ ఎలా ఉన్నాయి?
కొత్త సీన్స్ 1, 2 అంతే, నార్మల్గా ఉంది, అంత ఏం లేదు హైగా.
అంటే 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నారు కదా.
10 ఇయర్స్ అవుతుందంటే అప్పుడు నేను బొడ్డోని, సో నాకు దాని గురించి తెలియదు.
అయితే మాస్ జాతర రేపు రిలీజ్ కాబోతుంది ఇప్పుడు బాహుబలి. సో దీని ఇంపాక్ట్ మాస్ జాతరపై ఏమైనా పడే అవకాశం ఎందుకని అంటారు?
చాలా పడుతుంది, పెద్ద మూవీ. మన ఇండియా ఇప్పుడు లాక్డౌన్కి ముందు ఈ మూవీ వచ్చి ఒక తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని పైకి తీసుకెళ్ళింది. తర్వాత ఇప్పుడు ఇది రీ రిలీజ్కే ఎంత ఉంది, ఇప్పటివరకు ఏ రీ రిలీజ్ లేనంత జరిగింది ఈ ఓన్లీ బాహుబలి మూవీకి. ఇప్పుడు మా జాతర ఈ టైంలో రిలీజ్ చేయడం చాలా కష్టం. ఒక వన్ వీక్ తేడాతో వస్తుంటే
అంటే రవితేజ గారు కూడా మాస్ క్రౌడ్ పుల్ ఉంది కదా.
ఫుల్ అంటే ఆ మూవీ వేరు, ఆ మూవీకి వెళ్తారు ఓకే, మూవీ గురించి అనట్లే, కానీ దీని ఇంపాక్ట్ దాని మీద పడుతుంది, పక్కా
పడుతుంది.
ఇది ఆల్రెడీ చూసేసిన మూవీయే కదా.
పడుతుంది. థియేటర్లో చూసింది చాలా తక్కువగా అప్పుడు, ఇంత లేదు కదా అప్పుడు, ఇంత సోషల్ మీడియా అప్పుడు లేదు, ఇంత హైప్ అప్పుడు లేదు. ఇది ఎప్పుడో 3 మంత్స్ బిఫోరే అనౌన్స్ చేశారు కదా, ఇది మా జాతర రీసెంట్గా యాడ్ చేశారు, రీసెంట్గా ప్రమోట్ చేశారు, 3 మంత్స్ బిఫోరే చేశారు, 3 మంత్స్ బిఫోరే చేశారు.
ఓకే, 3 మంత్స్ బిఫోరే చేశారు. సో ఓవరాల్గా ప్రభాస్
ప్రభాస్ని థియేటర్లో చేశాను చాలు చాలు.
చూసారు, హ్యాపీ.
Super sir, super. ప్రభాస్ని, అనుష్కని, సమంతని, బల్లాల దేవుని, సత్యరాజ్ని స్క్రీన్ మీద మళ్ళీ చూసేసరికి సూపర్. ఓకే.
అనిపించింది. టైమింగ్ దాని గురించి ఆలోచిస్తున్నాం. బట్ కొన్ని సీన్స్ అయితే కొంచెం అబ్రప్ట్గా కట్ అయిపోయినట్టు అనిపించాయి.
అంటే కొత్త సీన్స్ యాడ్ చేశారు కదా, అవి మీకు ఎలా అనిపించింది?
ఒకటే సీన్ యాడ్ చేశారు. అండ్ మహేంద్ర బాహుబలి ఎంట్రీ అప్పుడు ఆ సీన్ ఆరు పిక్ ఉండే, చాలా క్రేజీ, మస్తు అనిపించిండే. మేము ఫుడ్ బాగా ఎంజాయ్ చేసినాము. సో బ్రేక్ఫాస్ట్ తిననందుకు ఫుడ్ అయితే ఎంజాయ్ చేసేసి వచ్చినాం.
నేను 4 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చింది. 4 ఇయర్స్. 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు రిలీజ్ అయింది కదా, ఎలా అనిపిస్తుంది ఫీల్? ఫుల్ హ్యాపీ ఉండే, చాలా ఎక్సైటింగ్ ఉండే. నైట్ నిద్ర అవ్వలేదు, పడుకోలేదు.
ఓకే, అంటే 3 గంటల 40 నిమిషాలు ఉంది కదా, ఎక్కడన్నా లాంగ్ రన్ ఇబ్బంది పెట్టిందా లేకపోతే పెద్దగా ఉందనిపించింది?
ఇప్పుడు నేను
మాకు ఎప్పుడైనా అమరేంద్ర బాహుబలి అంటే స్టోరీ చాలా ఇష్టం. అమరేంద్ర బాహుబలి అండ్ దేవసేన స్టోరీ చాలా బాగుంటుంది ఆబ్వియస్లీ. సో మహేంద్ర బాహుబలి అదంతా కొంచెం ఎక్స్టెండెడ్ కట్ అనిపించిన ఇప్పుడు మనకి చాలా అటెన్షన్ స్పాన్ తక్కువ ఉంది. ఇంకా మేము అటు ఇటు జరగడము కొంచెం అయితే లాంగ్ అనిపించింది. But it's okay, Baahubali manage చేసేయచ్చులే మనము.
So Prabhas నుంచి మళ్ళీ ఇలాంటి సినిమాలు కోరుకుంటున్నారు, బాహుబలి లాంటివి?
Thank you. See, life long Prabhas fan లాగా ఎప్పుడు చేసినా చూస్తాము. బట్ మళ్ళీ ఒకసారి ఏమనిపిస్తుంది అంటే రాజమౌళి ఏం చేస్తారు, మొత్తం అంతా అట్రాక్ట్ చేస్తారు, ఒక హీరో నుండి మొత్తం అబ్జర్వ్ చేస్తారు టాలెంట్, దాని తర్వాత ఇంకేం మిగలది. సో ఇప్పుడు ప్రభాస్ అయినా కానీ ఎవరైనా రవితేజ అయినా కానీ ఎవరిదైనా అయిపోతుంది వాళ్ళది. సో క్రేజీ ఉంది యాక్చువల్లీ.
ఫుల్
ప్రసాద్ లాగా అనిపించలేదు, ఒక మంచి లోకల్ థియేటర్ సుదర్శన్ లాగా అనిపించింది.
సంధ్య
అది మంచిగా ఉండే, అంబియన్స్ బాగుండే.
70.
వన్ రియాలిటీ చెక్, స్పిరిట్ మీద ఫౌజీ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఫౌజీ దాని మీద చాలా కాంట్రవర్సీ నడుస్తుంది. Because
అవును, ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అన్నారు కదా, అంటే షారుఖ్ ఖాన్ కూడా ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ కదా, ప్రభాస్కి ఎలా వేస్తారని చెప్పి బాలీవుడ్ ఫ్యాన్స్ అంటున్నారు. What's your opinion?
మనం తెలుగు వాళ్ళం కాబట్టి మనకు ప్రభాస్ సూపర్ స్టార్, వాళ్ళు హిందీ వాళ్ళు కాబట్టి వాళ్ళకి Shahrukh Khan super star. So ఎవరు ఎక్కడ ప్రపంచంలో ఉంటే వాళ్ళకి వాళ్ళ సూపర్ స్టార్స్ అంతే. మనకి నిజం తెలిస్తే చాలు.
ఎలా ఉన్నాయి కొత్త సీన్స్? ఎలా ఉన్నాయి?
కొత్త సీన్స్ చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
యాక్చువల్లీ బల్లాల దేవుడిది యాడ్ చేశారు ఒకటి, మళ్ళీ బిచ్చల దేవుడు ఎక్స్ట్రా మాట్లాడుతున్నప్పుడు అది.
ఇంటర్వెల్ సీన్ మారిందా, అదే ఉందా?
ఇంటర్వెల్ సీన్ అదే ఉంది, కానీ ఇంటర్నల్ ట్రైలర్ వేశారు ఇంటర్వెల్లో.
ఓకే, సో ఓవరాల్గా ప్రభాస్ మళ్ళీ సూపర్.
సూపర్. రీ రిలీజ్ రికార్డులు అన్నీ లేస్తాయి.
అప్పుడు యుఫోరియా ఎలా అనిపించింది చెప్పండి?
నేను ప్రభాస్ ఫ్యాన్ కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది. It was really nice.
కొన్ని blockbuster songs like Manohari trim చేశారు కదా,
మనోహరి ఉంచాల్సింది అనిపించింది.
సో ఫైనల్లీ వన్ వర్డ్లో చెప్పండి, మళ్ళీ రీవిజిట్ చేస్తారా ఈ మూవీని second time?
Definitely, any date, same magic, Baahubali ever.
సేపు చూసారు కదా, ఆ హైప్, ఆ ఎక్సైట్మెంట్ ఏమనిపించింది?
చాలా మంచి హైప్ చాలా బాగుంది.
ఎక్కడ ఎక్కువ ఎంజాయ్ చేశారు థియేటర్లో? అరుపులు ఇవి ఏ సీన్కి బాగా అరిచారు?
ఆ ఇంటర్వెల్ సీన్, వాడు ఫైట్ సీన్, అది అంతే.
కొత్త సీన్స్ ఎలా ఉన్నాయి?
కొత్త సీన్ చాలా బాగున్నాయి.
బాగున్నాయి.